Right.
నా పేరు మాల్యాద్రి అండి. మా అమ్మాయిది ఎంగేజ్మెంట్ చేసుకోవడానికి మేము Kinara హోటల్లో వాళ్ళు పెట్టిన అమౌంట్ పే చేసి ఫంక్షన్ ఏర్పాటు చేసుకున్నాము. ఫంక్షన్ ఏర్పాటు చేసుకుంటే మిడిల్లో వాళ్ళ నిర్లక్ష్యంతో, ఎంత నిర్లక్ష్యం అంటే లిఫ్ట్ తెగి పడిపోయిందండి. వాళ్ళు ఎక్కారు, ఫోర్త్ ఫ్లోర్ కింద పడిపోయింది. మేనేజ్మెంటు ఎలాంటి స్పందన లేదు. హాస్పిటల్లో నలుగురు ఆరుగురు మనుషులు సీరియస్గా కామినేని హాస్పిటల్లో జాయిన్ అయి ఉన్నారు. ఇంతవరకు Kinara మేనేజ్మెంటు దీని ఇంతవరకు ఇక్కడికి రాలేదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్ కేవలం పైసలు వసూలు చేసుకోవడం వరకే వాళ్ళ బాధ్యత అనుకుంటున్నారు. దయచేసి గవర్నమెంటు మరియు పబ్లిక్ దీని మీద స్పందించి ఇలాంటి హోటల్ని బ్యాన్ చేయవలసిందిగా కోరుతూ నేను మనవి చేసేదంటే, ఈరోజు మేము ఒక చిన్న ఫ్యామిలీ అండి. చిన్న ఫ్యామిలీ తోటి నాకు ఇద్దరు అమ్మాయిలు అయితే పెద్ద అమ్మాయికి ఎంగేజ్మెంట్ చేసుకోవడానికి ఈ ఫంక్షన్ హాల్ని బుక్ చేసుకోవడం జరిగింది. ఆ అమ్మాయి గైనకాలజిస్టు, వాళ్ళ ఆ మ్యారేజ్ జరగబోయే అబ్బాయి కూడా పీడియాట్రిక్. ఇప్పుడు దెబ్బలు తగిన వాళ్ళు కూడా డాక్టర్స్ అండి. సామాన్యుడు కావచ్చు, డాక్టర్ కావచ్చు, ఎవరైనా కావచ్చు అండి. వీళ్ళ నిర్లక్ష్యంతో ప్రాణాలు తీస్తున్నారండి. దీనికి ఎవరు బాధ్యత వహించాలి? గవర్నమెంట్ కూడా ఇటువంటి వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ తీసుకుంటే తప్ప సామాన్యుడు మనం హైదరాబాద్లో బతికే పరిస్థితి లేదండి. Kinara hotel down down, Kinara hotel down down. Management ఇంతవరకు మా ముందుకు రాలేదు. డబ్బులు వసూలు చేసుకున్నారు కానీ కనీసం వీళ్ళకి రాలేదు. గవర్నమెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ స్పందించి మాకు తగు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము.
ఫోటోలు
అట్లా తీస్తే ఫోన్ గుంజుకుంటారు.
అందరికి ఒకేసారి తెలియాలి.